దయచేసి మీ మీడియా వాళ్ళ ద్వారాను మాకు హెల్ప్ చేయండి చాలు. మేము కూడా గట్టిగానే ట్రై చేస్తున్నాము. ఇది అంతా సొసైటీ వాళ్ళే చేశారు. దీని వెనకాల పెద్దల హస్తం కూడా ఉంది. ఆ పెద్దలు ఎవరనేది మీ మీడియా వాళ్ళ ద్వారానే బయటకు మీరే తీయాలి బయటకు అనేది. మాకందరికీ పేదలకి న్యాయం చేయండి. నలభై రెండు ప్లాట్ బాధితులు
మీ ద్వారానే
అమ్మ, కేసు ఏమని పెట్టారు?
మీ ద్వారా.
ఎవరి మీద పెట్టారు?
కేసు అనేది ఇదంతా ఆర్గనైజ్ చేసింది అనేది హరి గారు అండి. హరి గారి పేరు దానిలో మెన్షన్ చేశాము. అలాగే Lakshmi cooperative society, Lakshmi Rama cooperative society అనేది ఆ సొసైటీ మీద కేసు పెట్టడం జరిగింది. ఇప్పుడు వస్తాయండి విషయాలన్నీ. అసలు అది ఫేక్ సొసైటీ, దొంగ సొసైటీ.
తీసుకున్నారా? కేసు తీసుకున్నారా? ఎందుకంటే ఇప్పుడు కేసు తీసుకోలేదు కదా పోలీసు వాళ్ళు.
తీసుకున్నారు, కేసు తీసుకున్నారండి. ఇప్పుడు ఇక
ఆ.
ఇచ్చేసాము, తీసుకున్నారు.
ఇచ్చేసాము. ఇంకా వాళ్ళు దర్యాప్తు చేయటం అనేది మొదలు పెడుతున్నారు. ఈ లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఇలాంటి ఆస్తులు ఇంకా ఏమేమి ధ్వంసం చేయడానికి రెడీలో ఉందనేది కూడాను ఆ సొసైటీ వాళ్ళు ఎవరనేది బయటకు తీస్తే మాలాంటి బాధితులు ఇంకా ఎవరు కాకుండా ఉంటారని మీ మీడియా ద్వారా బయటికి రావాలి, బయటికి తీయండి.
మీ మీడియా ద్వారానే అది బయటికి రావాలి.
లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీలో ఎంతమంది పెద్దల హస్తం ఉందనేది మీ మీడియా ద్వారా బయటికి తీయండి. మేము కోరుకునేది కూడా అది ఒకటే. వాళ్లే మాకు నష్టం చేశారు, ఆ సొసైటీ వాళ్ళ వల్లనే మేము ఇంత నష్టపోయాము. అదనేది మీకు తొందరలోనే తెలియజేస్తాం మేము.
న్యాయం జరిగే వరకు మీ సపోర్ట్ మాకు కావాలి.
చెప్పారు చెప్పారు.
ఆ బ్రదరు హరి అతనిని ముందుండి నడిపిస్తుంది అతను. తర్వాత సురకాసి సీను అనే వ్యక్తి, అతను అసలు అంత ముందు కూడా వచ్చి రౌడీజం చాలా చేశారు, ఆడవాళ్ళని లాగడం చాలా చేశారండి, నరకం సృష్టించారు. వాళ్ళ మీద వాళ్ళ మీద మేము పెట్టామండి. కానీ ఈ హరి ఇది అసలు ఈయన ఎలా అసలు అందుట్లో ఆ సొసైటీలో మెంబర్ కాదు, కానీ ఫ్లాట్లో వచ్చి పొద్దాక ఒక ఇరవై మంది ముప్పై మందిని రౌడీలు కుర్రోళ్ళు వేసుకొని వస్తాడండి. అసలు ఏం హక్కు? అసలు హక్కు ఉందా? ఎందుకు వస్తున్నాడు అతను? ఆ సురకా సీనా అనే అతను ప్రెసిడెంట్ అంట. మాకు ఇందాకే తెలిసింది. ఒక సామాన్యుడికి కోట్ల కోట్ల కోట్లు కోట్లు ఎలా ట్యాక్స్గా అదే మన రిజిస్ట్రేషన్కి ఎలా ఫీజు కట్టాడు, అది ఎవరన్నా అడిగారా?
కడుతున్నారు. I T
ఇన్ని కోట్ల ఆస్తి, ఇన్ని కోట్లు ఎక్కడి నుండి కట్టాడు ఆయన? ఒక సామాన్యుడు ఇన్ని కోట్లు కట్టగలడా?
ఇప్పుడు ఎంక్వైరీ చేయాలని మీరు కంప్లైంట్ ఇచ్చారా దీని మీద?
అదేనండి కంప్లైంట్ ఇచ్చాము. సిబిఐ మామూలు ఎంక్వైరీ సరిపోదండి, ఇది భూ కబ్జాదారులు వీళ్ళంతా.
ఆహా, ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఏమని కంప్లైంట్ ఇచ్చారు?
అదేనండి నిన్న వచ్చి ఇలా దారుణంగా మమ్మల్ని ఇలా చేసేయారు అని హరి మీద లేడీస్ని కూడా బయటికి తోశారు, అవన్నీ చెప్పాము.
ladies man handling
వాళ్ళైతే కేసు తీసుకున్నారు. మరి కేసు తీసుకున్నారు కానీ నిన్న ఏసీపీ గారి సమక్షంలోనే పడేసినప్పుడు ఇప్పుడు ఎస్ఐ గారు కేసు తీసుకున్నారు. తీసుకొని ఏమైనా చేయగలుగుతారంటారా? ఏమండి మీరే చెప్పండి, చేయగలుగుతారా?
మీడియా వాళ్ళే అది బయటికి లాగాలి.
మీరు మీడియా వాళ్ళు తలుచుకుంటే అయితండి మీ సపోర్టు. ఏమండి మీడియా వాళ్ళు ఉంటే మీడియా వాళ్ళు ఉంటే మాకు తోడుగా
అయినా
Okay
మేము ఎక్కడి వరకు వెళ్ళవచ్చు. మీరుంటే కనుక మాకు న్యాయం జరిగిద్దండి, మీరుంటే న్యాయం జరిగిద్ది.
okay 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 okay
మీరు చంద్రబాబు సీఎం గారి దగ్గరికి తీసుకెళ్ళాలి, మీరే చేయగలరండి.
okay okay.
Sir.